Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 3వ తారీఖు అక్టోబర్ నెల. ముందుగా మనము కోలారు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలారు టమోటా మార్కెట్లో నాటికాయలు 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1100 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹1100 top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1000 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹1000 top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా మనము chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు chintamani మార్కెట్లో 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1050 రూపాయల వరకు అయితే chintamani మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹1050 top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 970 రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹970 top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1100 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹1100 top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaneru మార్కెట్లో 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1050 రూపాయల వరకు అయితే palamaneru మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹1050 top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada మార్కెట్లో 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1100 రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹1100 top price in Kalakada tomato market. ఇంకా anantapuram market విషయానికి వస్తే ఈరోజు anantapuram మార్కెట్లో 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1050 రూపాయల వరకు అయితే anantapuram మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹1050 top price in Anantapuram tomato market. ఇంకా చివరగా madanapalle market ధరల గురించి తెలుసుకుందాము.
ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 1400 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 2200 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 1400 rupees to 2200 rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.